హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనేప్పుడు డాక్టర్ గన్నవరం వెంకటేశ్వర్లు పుస్తక సమీక్షా రచనగా మంత్రదండం మూఢనమ్మకాలను చేధించే పుస్తకం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మంత్రదండం మూఢనమ్మకాలను చేధించే పుస్తకం, ఇక వినండి. పుస్తక సమీక్షా రచన డాక్టర్ గన్నవరం వెంకటేశ్వర్లు. ఇక వినండి ఆ అంశాన్ని. మూఢనమ్మకాలను ఛేదించే మంత్రదండం. నేటి బాలలే రేపటి పౌరులు. ఆధునిక భవిష్యత్తు పౌర సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలి. తల్లిదండ్రులు, గురువులు, బాల సాహితీవేత్తలు, వివిధ స్వచ్ఛంద సంస్థలు తమ వంతు కర్తవ్యాన్ని బాధ్యతాయుతంగా నిర్వహించాలి. కథలు, కవిత్వము, సాహిత్యంలోని వివిధ ప్రక్రియల ద్వారా పిల్లల్లో వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించాలి. చిన్న వయసులోనే పిల్లల్లో దిద్దుబాటు జరిగితే అది భావి జీవితానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఆ భారం, బాధ్యత ఎక్కువగా మోయాల్సింది బాల సాహితీవేత్తలే. ఇలా ఎందుకు అంటున్నానంటే ఇంకా తల్లిదండ్రుల్లో నిరక్షరాస్యులు ఎక్కువే కాబట్టి. అక్షరాస్యులైన తల్లిదండ్రులలో తీరిక ఉన్నవారు బహు తక్కువ. వీరంతా తమ పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకొని మంచి చెడులు నేర్పటం అంటే అంత తేలిక కాదు. ఇకపోతే మనకు మిగిలిన మార్గదర్శకులు గురువులే. అయితే వీరు సిలబస్ను అనుసరించి బోధించవలసి ఉంటుంది. పూర్తి స్వేచ్ఛ వీరికి ఉండదు. పరీక్షలు, మార్కులు, ర్యాంకుల కోసం అలా చదవటం అలవాటైన విద్యార్థులు సైతం సిలబస్లోని విషయ పరిజ్ఞానాన్ని తేలికగా వదిలేస్తున్నారు. అలా కాకుండా నేటి బాలబాలికలు భావి జీవితంలో మంచి పౌరులుగా ఎదగడానికి ఎలాంటి భావజాలం అవసరం అనేది ఉపాధ్యాయులుగా స్థిరపడిన సాహితీవేత్తలు వారు గుర్తించగలిగే అవకాశాలు వారికి మెండుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయురాలిగా ఉత్తమ సేవలు అందిస్తూ విద్యార్థులను సృజనాత్మకంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనే సదుద్దేశంతో డాక్టర్ ఉప్పల పద్మ తన విద్యార్థుల చేత కథలు రాయించారు. తానే సంపాదకులుగా మంత్రదండం అనే కథల పుస్తకం తీసుకువచ్చారు.
గుండ్రాంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రాసిన కథలు అవి. గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వారు కావటంతో పల్లె ప్రజల్లో పాతుకుపోయిన మూఢనమ్మకాలను, పిల్లల్లో నాటుకుపోయిన అపనమ్మకాలను తొలగించడానికి వివిధ ఇతివృత్తాలను విద్యార్థులకు ఇచ్చి కథలు రాయించారు ఆ ఉపాధ్యాయురాలు. ఇందులో మొత్తం పంతొమ్మిది కథలు ఉన్నాయి ఆ మంత్రదండం పుస్తకంలో. ఈ పదునెనిమిది కథలు విద్యార్థులు రాయగా చివరి కథను సంపాదకులు రాశారు. సాధారణంగా బాలల కథా సాహిత్యాన్ని రెండు రకాలుగా చెప్పవచ్చు. పెద్దలు పిల్లల కోసం రాసే కథలు ఒక రకం కాగా, పిల్లలు రాసే కథలు మరో రకం. మంత్రదండం కథా సంపుటిలోని కథలు రెండో రకం కథలన్నమాట. పిల్లల్లో శాస్త్రీయ దృక్పథాన్ని తీసుకురావాలనే సత్సంకల్పంతో సంపాదకులు చేసిన ప్రయత్నం సీరియస్గానే కనిపించింది. సైన్స్లోని మ్యాజిక్ను ఆలంబనంగా చేసుకొని ఏది సున్నపు నీళ్లలో పసుపు కలపడం ద్వారా ఎరుపు ఎక్కటం అనేటువంటి ఒక ప్రక్రియ. ఒక మంత్రగాడు రామాపురం గ్రామ ప్రజలను మోసం చేయబోగా అదే ఊరిలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి అడ్డుకుంటాడు. ఇది బయటపడ్డం నిజం కథలోని సారాంశం. తొమ్మిదో తరగతి చదువుతున్న రిత్విక్ గౌడ్ రాసిన ఈ కథ మంత్రదండం కథా సంపుటిలో మొదటిది. చదువుకుంటే శాస్త్రీయమైన దృక్పథాన్ని ఎలా పెంపొందించుకోవచ్చునో తెలియజేస్తుంది. నాలుగు తోవలు కలిసిన దారిలో తిప్పేసిన నిమ్మకాయలను వాటిని తొక్కడం ద్వారా ఇద్దరు స్నేహితులు కలవరపడతారు. అందులో ఒకరికి జ్వరం రావటంతో అతడు జరిగిన విషయం తల్లిదండ్రులకు చెప్తాడు. వారు స్వామీజీ దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకున్న తరుణంలో డాక్టర్ ఇంటికి వచ్చి మందులు ఇస్తాడు. దాంతో జ్వరం తగ్గిపోతుంది. నిమ్మకాయలకు జ్వరం రాదు. ఈ కథలోని సారాంశం అది. ఈ కథ ఆరవ తరగతి విద్యార్థిని జి అక్షిత రాశారు. మూఢ విశ్వాసాలను విపరీతంగా నమ్మే మల్లమ్మ సంఘయ్య దంపతులు స్వామీజీ నుండి తమ కూతుర్ని ఎలా కాపాడుకున్నారో తెలియజేసే కథ ఉపాయం. ఆ రచన కె శ్రీవల్లి, పదో తరగతి. ఇక అమావాస్య రోజు బయటకు వెళ్ళొద్దని మంత్రాలు చేసి తిప్పేసుకుంటారని పెద్దలు పిల్లలకి భయాన్ని నూరిపోస్తుంటారు. కానీ బి అక్షిత భయం లేదు గీయం లేదు అనే కథలో ఒక ముసలమ్మ పాత్ర ద్వారా ఇవన్నీ వట్టి పిచ్చి నమ్మకాలని చెప్పిస్తుంది. చిన్ననాటి నుండే నాయనమ్మ చెప్పిన మాటలు విని మూఢనమ్మకాలని తలకెక్కించుకున్న మోక్షిత ఎలా ఉద్యోగం పోగొట్టుకుందో తెలియజేస్తుంది తుమ్మ ఉద్యోగమా అనేటువంటి కథ. ఇలా ఈ కథా సంపుటిలో సీమా అక్షిత రాసిన భూతం లేదు గీతం లేదు అనేటువంటిది, అలాగనే జి రిషిక రాసిన అత్తా కోడళ్ళు, బి అలకానంద రాసిన మంచి టీచర్, మే హైక్ రాసిన సాహసం, ఖాజా రాసిన తెలివైన బాలుడు, మూఢనమ్మకాల నాయనమ్మ, ఎస్ అక్షిత రాసిన చిల్లుల సంచి, బి శివరాం రాసిన మంత్రగాడి మోసం, సీమా హన్సిక రాసిన మంత్రగత్త మోసం, కె భావన రాసిన మోక్షాన్ని ఇచ్చే బండరాళ్ళు, ఎన్ క్షితిజ రాసిన స్వామీజీ మంత్రాలు. ఈ కథలన్నీ ఈ మంత్రదండం అనేటువంటి ఆ పుస్తకంలో చదవదగినవే. ఇక ఈ కథా సంపుటిలో చివరిది సంపాదకులు డాక్టర్ ఉప్పల పద్మ రాసిన మంత్రదండం కథ. ఒకవైపు దేశం, ప్రపంచం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో ముందడుగు వేస్తున్నప్పటికీ, మరోవైపు సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబాలు మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాల్లో చిక్కుకొని అల్లాడిపోతున్నాయి. ఈ మంత్రదండం కథా సంపుటిలోని కథలన్నీ ప్రజల్లో, విద్యార్థుల్లో శాస్త్రీయ ఆలోచనను కలిగించడానికి చేసిన ప్రయత్నంగా చెప్పవచ్చు. పౌర్ణమి, అమావాస్య మంత్రగాళ్ళు, చేతబడులు, దయ్యాలు, నిమ్మకాయలు, కోడిగుడ్లు, పసుపు కుంకుమలు ఇలా తిప్పివేయటాలు, నాలుగు తోవలు, మూడు తోవలు, ఈ అంశాల పట్ల సమాజంలో నెలకొని ఉన్న భయాలు, ఇంకా గుడ్డి నమ్మకాలు, అమాయకమైన ప్రజలను మోసం చేసే మంత్రగాళ్ల వేషాలు, స్వామీజీలు, ఇటువంటి విషయాలు మనకు కనిపిస్తాయి ఈ కథా సంపుటంలో. ఎవరైతే తమ పిల్లల్ని ఉత్తమ గుణాలు కలవారుగా మంచి సంస్కారం అబ్బేలా తీర్చిదిద్దుతారో అలాంటి వారే సరైన తల్లిదండ్రులు. ఏ సమాజంలోనైనా సరే పిల్లలు ధర్మంగా నడిచేలా తీర్చిదిద్దే తల్లిదండ్రులు ఆ సమాజపు అసలైన ఆస్తి. కుటుంబాలు ఫెయిల్ అయితే సమాజం కూడా ఫెయిల్ అవుతుంది. మంచి ప్రవర్తన అనే భవంతికి మంచి ఆలోచనలు పునాది రాళ్ళు. పునాది బలంగా ఉంటే భవంతి కూడా స్థిరంగా ఉంటుంది అంటూ డాక్టర్ గన్నవరం వెంకటేశ్వర్లు గారు వీరు ఈ మంత్రదండం మూఢనమ్మకాలను చేధించే పుస్తకం అంటూ ఆ మంత్రదండం పుస్తక సమీక్ష రచనను అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వీలైతే ఆ మంత్రదండం అనే పుస్తకాన్ని సేకరించి అందులోని కథలను మీ పిల్లలకు చదివించడం చేయడం అలాంటిది చేస్తే నిజంగా సమాజానికి ఎంతో మేలు జరుగుతుందనే ఉద్దేశం చొప్పున ఈ అంశాన్ని మంత్రదండం మూఢనమ్మకాలను చేధించే పుస్తకం అనేటువంటి ఈ విషయం డాక్టర్ గన్నవరం వెంకటేశ్వర్లు వారు సమీక్షా రచనగా అందజేసిన దాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.